నందిని హాల్లో సోఫా మీద కూర్చొని పేపర్ చదువుతూ ఉంటుంది. ఇంతలో ఆ పేపర్ మొత్తం చదువుతూ ఉండగా అందులో ఒక యాడ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. వేదావతి అలాగే రాజశేఖర్కి షష్టి పూర్తి వేడుక అని చెప్పేసి అయితే ఉంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న నందిని ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపిస్తూ ఉంటుంది. ఈ పేపర్లో ఈ యాడ్ని ఎవరు వేయించారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళంతే నేనే వేయించాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న నందినికి చాలా కోపం వచ్చేసి చంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా చేశావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలకు వినగానే అక్కడ ఉన్న నందిని మాత్రం నీకు బుర్ర బుద్ధి ఉందా? ఎవరైనా పేపర్లో ఇలాంటి యాడ్స్ ఇస్తారా? సరే ఇచ్చావు, బంధువులు అందరూ వస్తారు ఓకే, కానీ ఇప్పుడు కానీ ఆ వరలక్ష్మి ఈ యాడ్ని చూస్తే మన పరిస్థితి ఏంటి? ఇక్కడికి వచ్చి అంత అల్లకల్లోలం చేస్తే ఏమవుతుందో అది ఆలోచించలేదు కదా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నందినికి ఏం చేయాలో అర్థం కాక సతమతం అవుతూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యాలి ఆ వరలక్ష్మి చూడక ముందు ఈ యాడ్ని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వరలక్ష్మి తన ఇంట్లో పేపర్ చదువుతూ ఉంటుంది. అక్కడ ఉన్న యాడ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు బ్రతికే ఉన్నారా, ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే అత్తయ్యను నేను ఖచ్చితంగా కలవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్యను చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఎలాగైనా నేను అక్కడికి వెళ్ళి అత్తయ్యను అలాగే వెన్నెలను ఖచ్చితంగా కలవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ యాడ్ని చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.